Hi viewers, welcome to Telugu Wallet. సాధారణంగా సినీ రంగంలో హీరోయిన్స్ చాలా ఆకర్షణీయమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ తెర వెనక వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం అనేది ఏమాత్రం అసలు ఊహించని విధంగా ఉంటూ ఉంటుంది. ఎన్నో సవాళ్ళు, అవమానాలు ఎదుర్కొని తమ నటనతో ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకున్న తారలు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత అనూహ్యంగా సినిమాలకు గుడ్ బై చెప్పేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే హీరోయిన్ సైతం ఇలాంటి జాబితాలో చెందినవారు. ఎందుకంటే కెరీర్ అయితే మంచి ఫామ్లో ఉండగానే సినీ రంగుల జీవితాన్ని విడిచిపెట్టింది. ఒకప్పుడు ఐశ్వర్య రాయ్, మాధురి దీక్షిత్ వంటి స్టార్ హీరోయిన్లకే గట్టి పోటీ ఇచ్చిన ఈ అమ్మడు ఇప్పుడు సినిమాలను వదిలి గ్లామర్ ప్రపంచాన్ని పూర్తిగా వదిలేసి సన్యాసిగా మారిపోయింది. పర్వతాల్లో నివసిస్తుంది కూడా. ఆమె మరెవరో కాదు, barkha madan. 1996లో కిలాడియోన్ కా కిలాడి అనే లీ ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకుంది. అప్పట్లో ఇండస్ట్రీలోనే తోపు హీరోయిన్ అండ్ వరుస సినిమాలతో అలరించిన ఈ అమ్మడు యాక్షన్ చిత్రంలో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఇందులో అక్షయ్ కుమార్, రేఖ, రవీనా టాండన్ ప్రధాన పాత్రలో కూడా నటించారు. అయితే అప్పట్లో ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అండ్ ఈ మూవీలో కీలక పాత్రలో నటించిన barkha madan తన నటనకు మంచి మార్కులు కూడా కొట్టేసింది. అండ్ ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ మరో అవకాశం అందుకోవడానికి ఆమెకు 7 సంవత్సరాలు పట్టిందని చెప్పుకోవాలి. 2003లో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన హారర్ చిత్రం బూత్లో మంజిత్ ఖోస్లా అనే భయానక పాత్రను పోషించింది. అండ్ ఈ పాత్రలో ప్రేక్షకులపై మంచి ముద్ర కూడా వేసుకుంది. అండ్ అజయ్ దేవగన్, ఊర్మిళ మండోడ్కర్, నానా పటేకర్, రేఖ, ఫర్దిన్ ఖాన్, తనూజ వంటి ప్రముఖ నటులతో కలిసి బర్ఖా నటించింది. బూత్ సినిమా తర్వాత తిరిగి మళ్ళీ బుల్లితెరపైకి ఎంట్రీ కూడా ఇచ్చింది. 2005 నుంచి 2009 వరకు జీవీటీవీలో వచ్చిన సౌత్ ఫర్ ఏ సలోనికా సఫర్ అనే సీరియల్లో నటించింది. 2010లో బర్ఖా నిర్మాతగా మారాలని నిర్ణయించుకొని గోల్డెన్ గేట్ ఎల్ఎల్సిని స్థాపించింది. తన సొంత బ్యానర్ పై సోచ్ సుర్కాబ్ అనే 2 సినిమాలను కూడా నిర్మించింది. ఆ తర్వాత 2012లో ఆమె బౌద్ధ మతంలోకి మారాలని నిర్ణయించుకుందట. గత 13 ఏళ్లుగా సినీ రంగానికి దూరంగా ఉంటూ సన్యాసి జీవితాన్ని గడుపుతోంది. హిమాచల్ ప్రదేశ్, లడక్ ప్రాంతాల్లోని పర్వతాల్లో నివసిస్తుంటూ ఉంటుంది. ఇక ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ఇక ఎందుకు ఈ మార్గాన్ని ఎంచుకుంది, సన్యాసిగా ఎందుకు మారాలి అనుకున్నది అన్న దాని మీద అయితే క్లారిటీ లేదు.